Hi all, good morning. So నేను ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నానండి. ఆషాఢం లేనప్పుడు బోల్డ్ అన్నిసార్లు పెట్టుకున్నాం. కరెక్ట్గా ఆషాఢంలో మా ఎదురుగా ఉన్న వాళ్ళ చెట్టు కొట్టేశారు. సో ఇది మా పక్క ఫ్రెండ్ ఇచ్చింది. కానీ నేను ఏంటంటే మజ్జిగ తాగుతున్నాను. సో అప్పుడు ఆ గోరింటాకు ఆ ఒక్క చేతికి మాత్రం అయింది, ముందు వెనకాల. తర్వాత తీసి నా చేతికి పెట్టుకున్నాను, ఇంకో చేతికి అయినా రెడ్ అయింది. తర్వాత శేఖర్ చేతికి పెట్టుకున్నాను, రితు చేతికి పెట్టాను అనమాట. గోరింటాకు పెట్టుకునేటప్పుడు అందులో కొంచెం షుగరు, లెమన్ పిండి మిక్సీ పట్టండి, లేకపోతే కర్డ్ చింతపండు వేసి మిక్సీ పట్టండి. లెమన్ అండ్ షుగర్ పిండి మిక్సీ పడితే గోరింటాకు చాలా ఎర్రగా అవుతుంది. సో ఫ్లిప్కార్ట్లో తెప్పించిన డ్రెస్ ఇది, థర్డ్ క్లాస్ క్వాలిటీ తోటి వచ్చింది. 500 రూపాయలు పెట్టినట్టు లేనే లేదు. క్లాత్ వాష్ ఉంది. కాకపోతే ఏంటంటే తెప్పించా కదా ఉండనులే, వీడియోస్లో వేసుకోవడానికి తెప్పించుంటే ఒక 4-5 డ్రెస్సులు. సో ఉండనులే అని ఉంచుకోను. అమెజాన్లో ఇలా జరగదు. సో తర్వాత ఏంటంటే నేను డైట్ ప్లాన్లో ఉన్నా అంటే ముందు డ్రై ఫ్రూట్ లడ్డూలే వేస్తానండి. సో మీరు చాలా వరకు బయట డ్రై ఫ్రూట్ లడ్డూలు కొనుక్కోవచ్చు, అలా డ్రై ఫ్రూట్ పీసెస్ లాగా చేసేస్తారు. కానీ షుగరో బెల్లమో వేసి చేస్తారు, ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే మనం రియల్గా ఈ స్వీట్నర్స్ డ్రై ఫ్రూట్లో స్వీట్నర్స్ వాటి లడ్డు చేస్తే అంత టేస్టీగా ఉండదు. బట్ ఎస్, ఎవరికైతే స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయో వాళ్ళ యొక్క క్రేవింగ్ ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ నట్స్ అన్నీ వేస్తున్నాం కాబట్టి మనకి హెల్దీయెస్ట్ అనమాట. బట్ క్వాంటిటీ అనేది చూసుకొని తీసుకోవాలి. ఇంత బాగా మాట్లాడుతున్నా కదా, ఆ వీక్ మొత్తం నేను స్ట్రిక్ట్గా డైట్ చేశాను, ఈ వీక్ మొత్తం అంతా గందరగోళంగా ఉంది అంతే. సో ఎస్, ఇక్కడ నేను ఏం తీసుకొని చెప్తాను, నువ్వులల్లా ఇంకా నేను దాన్ని నువ్వులలో మీకు అది ఉంటుంది, ఏంటిది కొన్ని పురుగులును అది మన ఇసుక ఉంటేను నేను మంచిగా చాట్లో వేసి ఆ పురుగులను తీసేసి తర్వాత దాన్ని గాలిస్తున్నా అనమాట. It's common నువ్వులల్లో మెయిన్గా అయితే ఇసుక అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఎస్, <clears throat> నువ్వులు గాలించుకున్నాను. సో ఆల్రెడీ మీరు చూసారు కదా డ్రై నట్స్ అని, అవి నా దగ్గర ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటాయి అన్నమాట. సో అయ్యే అవి. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మీరు కావాలంటే దీంట్లో ఓట్స్ వేసుకోవచ్చు, నేను తర్వాత ఓట్స్ వేసాను అనమాట. సో మీరు ఈ లడ్డు చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు, ఓకేనా. మనము చాలాసార్లు డైట్ చేయాలంటే మన వల్ల కాదేమో, మనం న్యూట్రిషన్ పెట్టుకుందాం అనుకుంటాం. న్యూట్రిషన్ పెట్టుకోవడం బెస్ట్ థింగేనండి. కానీ ఎప్పుడైనా ఆలోచించండి, మనకు తెలిసి మనం తినడం ఆపేస్తే ఓ ఫీల్ ఉంటుంది. ఎవరన్నా మనకు చెప్పి డాక్టర్ లాగా అంటే ఖచ్చితంగా న్యూట్రిషన్స్ మీరు ఇది తినద్దు, అది తినద్దు, ఇంతే క్వాంటిటీ తినాలని చెప్తారు. అప్పుడు ఏంటంటే అబ్బా నేను తినకూడదా అన్న భయంతో తిండి పైన ధ్యాస ఎక్కువైపోతుంది. సో నాకైతే మెయిన్గా నేను అబ్జర్వ్ చేశాను, న్యూట్రిషన్ చెప్పిన డైట్ నేను ఎప్పుడు సరిగ్గా చేయలేదు అనిపించేది. నా డైట్ నేను చేసినప్పుడు దానిలో ఫ్రూట్స్ ఉండేవి, దాల్స్ ఉండేవి. బట్ సమ్ న్యూట్రిషన్స్ వాటిని అలౌ చేయరు, ఎందుకంటే వాటిలో మనకి కార్బ్స్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి. కాకపోతే ఈ లావ్ అవ్వడం ఒకేసారి హెల్తీ ఫుడ్ తినే లావ్ అవ్వలేదు మనం.
అడ్డమైన తిని లావైనాం. సో ఒకేసారి తగ్గాలనుకోకూడదు. అన్నీ తిని కూడా తగ్గాలనుకోవాలి అది. సో వీటన్నిటిని మంట చిన్నగా పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎలాంటి ఘీ కానీ ఏం కానీ వేయకూడదు. సో తర్వాత స్వీట్నెస్ వచ్చేసి నేను బ్లాక్ రేజిన్స్, నార్మల్ గ్రేప్స్, అదే వాటిని రేజిన్స్ అంటారు, డీసీడ్ చేసిన ఖర్జూర, వీటిని అండ్ తర్వాత దీన్ని అంజీరాని వేసాను. అంజీరా is one of my favourite తెలుసా, నాకు చాలా ఇష్టం. కాకపోతే అతిగా తినకూడదట, సో తినను అనమాట. నేను నార్మల్గా ఉంటే తింటా అని చెప్పి ఎప్పుడు వాటిని ఫ్రిడ్జ్లో ఉంటాను, అప్పుడు గట్టిగా ఉంటాయి, తినాలని ఇంట్రెస్ట్ అది చూసి. సో ఇప్పుడు అది యూజ్ చేస్తున్నప్పుడు బయటికి తీసి పెడతాను అనమాట. సో వీటిని ఫస్ట్ ఈ నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళు పడేసి ఇంకోసారి ఇంకో నీళ్ళలో వేసేసుకోండి. ఓకేనా? ఏదైనా మురికి లాంటివి ఉంటే వెళ్ళిపోతాయి. సో అప్పుడే నేను ఏంటంటే ఇవి లయన్ డేట్స్ అన్నమాట. వాటి మీద నేను లేబుల్ చూసాను, ఇందులో డైటరీ షుగర్ ఉంటుందట, ప్రోటీన్ కూడా అంత ఏం లేదు. కాకపోతే రిచ్ ఐరన్ అట్లా వాటిలో రిచ్గా ఉంటుంది. ఎస్ తినొచ్చు, కానీ ఏ బ్రాండ్ తింటే బాగుంటుంది నేను ఏం చెప్పలేను. ఓకేనా? ఇవి కొంచెం వేడి నీళ్ళలో వేసాం అనుకోండి మెత్తబడతాయి. అప్పుడు దీంతో మనం ఆకం బట్టి లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుంది. సో బయట కొనకూడదు అంటే రాని వాళ్ళు బయట కొంటేనే బెటర్. కాకపోతే వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. సో హెల్దీయెస్ట్ వేలో చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, అంతకంతే అవుతాయి. ఇవన్నీ మనకు 50-50 గ్రామ్స్ కూడా ఉండవు. ఓకే, ఇవన్నీ కొనడానికి ఎంత డబ్బులు అయితే దానికంటే ఎక్కువ డబ్బులు మీరు లడ్డూలు కొనడానికి అవుతాయి. సో నేనైతే ఇంట్లో చేయడానికి ప్రిఫర్ చేస్తాను, నాకు రాని థింగో నేర్చుకుంటాను. సో నువ్వులు గాలిచ్చానుగా, వాటిని ఒకసారి విడిగా వేయించి ఆ డ్రై ఫ్రూట్స్ దాంట్లో వేసేస్తాను. సో మీరు దీంట్లో ఏమైనా వేసుకోవచ్చు. నువ్వులు కూడా మీరు పిడికే డైలీ తింటే అంట మోకాలు నొప్పులు ఉంటాయి కదా మనకి, అవి తగ్గిపోతాయంట చాలా వరకు. రితేజ్ చిన్నప్పుడు నువ్వులు పల్లీలు మిక్సీ పట్టిన ఉండలు ఇష్టంగా తినేవాడు. పెద్ద అయిన కొద్ది రాను రాను రాజుగురం గాడిదైనట్టు తినట్లేదండి. సో నేను అందుకే చెయ్యట్లేదు. రితు తీపిని అంత ఇష్టంగా తినడు, వాడికి నచ్చి వాడు తినాలి. మనం చేసి పెడితే వాడు తినడు, వాడికి నచ్చాలా వాడు తినాలా. సో అట్లా అనమాట. బట్ అన్నీ టేస్ట్ చేస్తాడు. సో ఓకే, నువ్వులు కూడా అందులో వేసి ఒక్క 20 నిమిషాలు చిన్న మంట మీద అన్నీ కలిపి రోస్ట్ చేస్తాను. మీ ఓపిక, మీరు సెపరేట్గా కూడా రోస్ట్ చేసుకోవచ్చు. మనకు అంత ఓపిక ఉండదు. వెనకాల మనకు బచ్చా గ్యాంగ్ రెడీ ఉంటుంది. ఒక గంట సేపు నేను బాత్రూంలోకి పోయినా అంటే, ఛీ కిచెన్లోకి పోయినా అంటే, బాత్రూంలోకి వెళ్ళినా డోర్ కొడుతుంటారు, అది వేరే విషయం లేండి. సో కిచెన్లోకి ఎక్కువసేపు ఉన్నా అనుకోండి, వాళ్ళిద్దరికి ఏదో దొరకదు, ఇద్దరు కొట్టుకొని పంచాయతీలు అవుతూ ఉంటాయి. ఎట్ లాస్ట్ సేమ్ జెండర్, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నా ఇద్దరు మగవాళ్ళు ఉన్నా అదే సిచ్యువేషన్. ఒకరు వాళ్ళు ఒకరు వీళ్ళు కొంచెం పీస్ఫుల్గా ఉంటుందేమో, నాకు తెలియదు, నాకు లేరు కదా అట్లా. సో చలో నెక్స్ట్ స్టెప్, ఏదైతే ఖర్జూరా వాటర్లో వేసాం కదా వాటిని తీసి మిక్సీ జార్లో వేసుకుందాం. సో ఈ లడ్డు సంధ్య తినింది. సంధ్యకు అంతగా నచ్చలేదు, ఎందుకంటే సంధ్య బయట నుంచి తెప్పించుకుంటుంది లడ్డూలు, అది ఇంకా తీయ బాగుంటుంది వదిన అనింది. అండ్ దానిలో డ్రై ఫ్రూట్స్ ఇట్లా మనకేమంటారు కట్ చేసి ఉంటాయంట. నేను కట్ చేసి ఉన్న ఎందుకు చేయనంటే ఒకవేళ పిల్లలు తినాలన్నా తింటారు. నెక్స్ట్ థింగ్, శేఖర్కి ఆ కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ నచ్చవన్నమాట. సో అందుకని పేస్ట్ చేసి లడ్డూలు కడతాను. ఒకవేళ పిల్లలు తినాలనుకునే ఈజీగా ఉంటుంది. సో ఎస్, స్టార్ట్ చేసేద్దాం లడ్డు ప్రాసెస్. సో దీన్ని మనం మిక్సీ పడదాం. ఈలోపు నాకు గుర్తొచ్చిన ఓట్స్ కూడా వేయాలి కదా అని. ఇంకా దరిద్రం ఏంటంటే ఆ ఓట్స్ వేసేటప్పుడు నేను చూడలేదు, అది ఎక్స్పైర్ అయిపోయిందండి. సో అది రేపు పడేసేయాలి, ఎందుకంటే నేను తెల్లారే చూసాను పడేసేటప్పుడు, ఈ వీడియో చూసిన తెల్లారి, అందుకే చెప్తున్నాను. సో ఓట్స్ కొంచెం అది పెద్దగా అయింది బౌల్ అని చెప్పి తీసి చిన్న బౌల్ వేసి, ఇది డేట్ అయిపోయింది ఈ మంత్లోనే, అందుకని చెప్పేసి ఏం చేయలేం, లడ్డూలు తయారు చేస్తాం కదా, అసలే అది కాస్ట్లీ లడ్డు, సో పడేయలేం కదా. కానీ ఎక్స్పైర్ అయినా తినకూడదండి. నా వ్లాగ్స్ రా ఉంటాయి, అది ఎక్స్పైర్ అయిందని నేను మీకు చెప్పకపోతే మీకు తెలియదు, కానీ ఏంటంటే మన నోట్లోకి వెళ్ళి అట్లా వచ్చేస్తాయి. సో ఇవన్నీ రోస్ట్ అయిపోయి చూసారా, కాజు మీరు ఎక్కడైనా బ్లాక్ అయింది చూసారా, పల్లీలు ఎక్కడైనా బ్లాక్ అయింది చూసారా? చూలే కదా. అదే మీకు డ్రై ఫ్రూట్ లడ్డూలు అవి మనకి డెలివరీ చేసే వాళ్ళ దాంట్లో చూడండి, కాజు కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోయి కనిపిస్తా, కలర్ చేంజ్ అయిపోయి కనిపిస్తూ ఉంటుంది. ఎస్, మనం ఎవరి బిజినెస్ని తక్కువ చేయట్లేదు, అంత హెల్తీగా ఉండాలని డ్రై ఫ్రూట్ లడ్డు తింటున్నా కూడా మనం చేసుకుంటే బెటర్. సో వీటిని వేడి చేసిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి కొంచెం వేసి దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఓకే, సో ఇది వచ్చేసి పిండి అండి. దీన్ని కూడా వేయించి పెట్టుకున్నాను. యాక్చువల్లీ నాకు రాగి పిండి కావాల్సింది, రాగి పిండి నేను తెచ్చాను కొని, బట్ దొరకలేదు, ఏడబెట్టినాను. సో అందుకే నేను మనకి ఆల్ మిక్స్డ్ జావా పిండి ఉంటుంది కదా, సో అది అఫ్ కోర్స్ పక్కింటి నుంచి తెప్పించి వేశాను. ఏదైనా అవసరం ఉంటే అటు ఇటు ఇచ్చుకుంటామండి, నేను వాళ్ళకి ఇవ్వడం వాళ్ళు నాకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పిండి తెప్పించాను. ఇది కూడా రియల్ అండ్ రానే అండి, మీరు కూడా ఇట్లా చేస్తారా? సో వాళ్ళ అవసరానికి నేను ఇస్తాను. నైబర్స్ తోటి మా కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇది రెడీ అయిపోయింది. మనకి ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్నగా పీసెస్ ఉంటే మళ్ళీ ఒకసారి దీన్ని మొత్తం చిన్నగా చేసేసుకోండి. సో ఈ వాటర్ ఎంత కావాలంత కొంచెం కొంచెం వేసుకోండి. సో ఫైనల్గా రెడీ అయిన ప్రోటీన్ డ్రింక్ ఇది. దీన్ని ఇలాగే ఒక డబ్బాలో వేసుకోండి. వేసుకొని పాల్లో మిక్స్ చేసి కొంచెం షుగర్ వేసి పిల్లలకి ఇవ్వచ్చు. బూస్ట్ లాంటి వాటికంటే చాలా బెస్ట్. ఎస్, క్యాలరీస్ ఉంటాయి బట్ బెస్ట్, ప్రోటీన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ దీన్ని ఇలాగే ఉంచుకొని మనం అదేమంటారు ఓట్ మీల్ చేస్తాం కదా, అందులో పౌడర్ లాగా వేసుకోవచ్చు. నెక్స్ట్ స్వీట్నెస్ ఏం లేదు కాబట్టి కర్రీస్లలో పొడిలాగా వేసుకోవచ్చు. మీరు ఏదో రకంగా తినొచ్చు, లడ్డులాగా కాకుండా. బట్ మా ఇంట్లో ఏంటంటే పొడులు వేస్తే కర్రీలు శేఖర్ నచ్చవు. పెళ్ళిన కొత్తలో బీభత్సంగా పల్లి పొడి, నువ్వుల పొడి మా ఇంట్లో ఎక్కువ వాడేవన్నమాట. సో అట్లా పట్టి నాకు అలవాటు ఉండేది. ఇంకా ఈయన తినట్లేదని అర్థం చేసుకుని ఏ పొడి పట్టడం అన్ని పొడులు పట్టడం మానేసి నార్మల్గా కుకింగ్ చేశాను అనమాట. కానీ ఆ పొడులు వేసుకుంటే కూరలోకి ఎక్స్ట్రా ప్రోటీన్ మనకి యాడ్ అవుతుంది. సో తర్వాత ఈ పిండి ఇందులో వేసి మిక్స్ చేసేద్దాం. సో ఇది చూసారా, ఇప్పుడు దీన్ని మనం పాకం పట్టాలి. ఇది ఇట్లే లడ్డు కట్టామనుకోండి పాడవుతుంది ఖచ్చితంగా తొందరగా. సో అందుకని చెప్పేసి పాకం పట్టాలి. సో దీన్ని మీరు ఈ పిండి కలపకుండా తీసి సగం పక్కకు పెట్టుకొని వాడేసుకోవచ్చు అన్నిట్ల వంటలలో. పిల్లలు కూడా తింటారు తెలియకుండానే, బాగుంటుంది. సో నేను ఇంకా ఆ స్టెప్ నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, కానీ ప్రజెంట్ దీని పని కానిద్దాము. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అదే ప్యాన్, నేను ఆ కడాయి ఎందుకు పెట్టుకుంటున్నా అంటే ఆ కడాయి మందంగా ఉంటుంది, స్ప్రెడ్ అయి ఉంటుంది, మనకి బాగా రోస్ట్ అవుతుంది ఏదున్నా కూడా. సో దీంట్లో ఇప్పుడు మనం ఫస్ట్ టైం నెయ్యి యాడ్ చేస్తున్నాం. సో ఒక 1 టీ స్పూన్కి ఇంచుమించు నెయ్యి, మీరు బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, నేను నెయ్యి మాత్రమే వేసుకుంటా ఉన్నాను. లడ్డూలు చుట్టప్పుడు వేడి వేడి నెయ్యి వేసుకోను, ఆకం పట్టి చేస్తాను కాబట్టి నేను ఈ లడ్డు నా ఓన్గా ట్రై చేశాను. సో నార్మల్గా డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే వేసి, డ్రై ఫ్రూట్ కూడా ఈ కాజు ఇవే ఈ స్వీట్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అంజీరా, ఇవన్నీ కూడా మనం ఆ డ్రై అండ్ నట్స్ పౌడర్లో వేసి పడితే ఆ లడ్డు టేస్ట్ చేంజ్ ఉంటుంది. ఇట్లా వేసిన లడ్డు కొంచెం బాగుంటుంది. అఫ్ కోర్స్ ఇంట్లో వేసి మీరు ఎప్పుడైనా గుర్తు చేసుకోండి, పెట్టుకోండి, బయట వాళ్ళు ఏం యాడ్ చేస్తారో మనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా బయట మనం ఏం కొన్నా టేస్టీగానే ఉంటుంది. ఓకే, కానీ ఇంట్లో మనం ఏం యాడ్ చేస్తామో మనకు తెలుసు, ఆ లెవెల్లో టేస్ట్ రాదు. బట్ హెల్తీగా తినాలంటే తినొచ్చు, బాగుంటుంది. నాకు స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ కాబట్టి దాన్ని ఇది రీప్లేస్ చేస్తుంది. సో తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే స్పూన్ నుంచి కిందికి జారకుండా లాగా చూసుకోండి. మనకి పర్ఫెక్ట్ లడ్డుకి పనికొస్తుంది. అండ్ ఈ లడ్డు మీరు ఫ్రిడ్జ్లో పెడితే ఈజీగా ఒక 3 వీక్స్ వరకు తినొచ్చు, బయట పెడితే 1 వీక్. ఓకేనా? సో ఈ పౌడర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయేలాగా చేసుకున్నాను నేనైతే. సో మీరు కావాలంటే ఇంకా డ్రై ఫ్రూట్లో ఆ స్వీట్నర్స్ క్వాంటిటీ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అండ్ ఇప్పుడు మెయిన్ థింగ్ చెప్తాను, ఈ లడ్డూలు చుట్టేటప్పుడు మీరు డైట్ కోసం చేస్తున్నట్టయితే ఈ dry fruit laddu 30 grams enough daily తీసుకోవడానికి. మనం హెల్దీ కదా అని చెప్పి సున్నుండలు పెద్ద పెద్ద చుట్టి అడ్డగోలు తిన్నాం అనుకోండి, అది వెయిట్ గెయిన్ డైట్ అయిపోతుంది. సో వెయిట్ లాస్, నేను ఇంత బాగా చెప్తున్నాను ఇప్పుడు డైట్ చేస్తున్నాను అనుకున్నారు, ఆ వీక్ బాగానే చేశాను, 3 kgs 2 kgs weight తగ్గాను. ప్రజెంట్ చేయట్లేదు, ఎందుకంటే నాకు వేరే వేరే పనులు చాలా పడుతున్నాయి, అది బయటికి వెళ్ళే పనులే పడుతున్నాయి అనమాట, అందుకు. సో ఇది లడ్డు ఇంచుమించు 30 గ్రామ్స్ ఒక్కొక్క లడ్డు చుట్టేసుకోండి. సో చూడండి ఇంత పర్ఫెక్ట్గా అయిందో. ఇది వేడిగా ఏమి ఉండదు మనకు, అని చుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇది నేను ఆ రోజు స్టేటస్లో పెట్టాను, అందరూ సున్నుండ అనుకున్నారు, కానీ కాదు. తర్వాత రాగి ముద్ద అనుకున్నారు, కాదు, డ్రై ఫ్రూట్ లడ్డు. ఇది బాగుంటుందండి, ట్రై చేయండి.
సో ఇక్కడ నేను నా పని చేసుకుంటా ఉంటే మా ఋతుగాడు అప్పుడప్పుడు మధ్యలో వచ్చి అమ్మ నేను కొన్ని చేయన్నా, అమ్మ నేను కొన్ని చేయన్నా అని చెప్పి అడుగుడు అనమాట. సో ఎలా అనిపించిందండి వీడియో కమెంట్లో చెప్పండి. 2-3 రోజులు వీడియో పెట్టకపోతే ఇమ్మీడియట్గా మస్తు మెసేజ్ వస్తుంది ఇన్స్టాలో చాలామందిది. ఒక 15 మంది రెగ్యులర్గా వేస్తారు, అక్క ఏమైంది అక్క మళ్ళీ వీడియో పెడతలేవు అని చెప్పేసి. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో వాళ్ళ కోసమైనా వీడియో పెట్టాలని బూస్టింగ్ వస్తుంది. సో లడ్డూలు ఇవి నేను కరీంనగర్, నేను ఇల్లంతకుంటకి వెళ్ళాను ఒక ఫంక్షన్ ఉంటే, అందుకే వీడియోస్ పెట్టలేదు. కొంచెం మనకి అప్లోడ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అక్కడ. సో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంది కదా. శేఖర్కి బాగా నచ్చాయి కూడా. సో బయట డ్రై ఫ్రూట్ లడ్డు తిన్న వాళ్ళకి ఇది నచ్చదు. మీరు కావాలంటే ఇందులో కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోండి. సో మీరు చూసారు ఇందులో నేను నేను వేయలేదు షుగర్, బట్ మనకి అంజీరా వాటిలో షుగర్ ఉంటుంది. అంజీరా డేట్స్ మీరు రెగ్యులర్గా తీసుకున్న లిమిటెడ్గా 2 లేదా 3 తీసుకోవాలి. హెల్తీ కదా అని అతిగా తీసుకోకూడదు. ఏదైనా అంతే, అతిగా తినకూడదు, మితంగా తింటేనే అది హెల్తీ అన్నమాట. సో అతిగా తింటే మనలాగా చెబ్బి అవుతారు, మితంగా తింటే బక్కవ లేక కొంచెం బక్కగా అవుతారు. సో అదన్నమాట, ఓకేనా. సో నేను డైట్ చేయడానికి మెయిన్ థింగ్ నాకు పీరియడ్ స్ట్రక్ అయిపోయాయి. ఫ్రమ్ 15 డేస్ నాకు పీరియడ్ రాలేదు. బాడీ వెయిట్ పెరుగుతుంది. మనకి ఆడవాళ్ళకి పీరియడ్ రాకపోతే టైంకి బాడీ వెయిట్ ఈజీగా 5-6 కిలోలు పెరుగుతుంది. సో అట్లా నాకు వెయిట్ 82 kgs అయింది. దాన్ని నేను తగ్గించుకుంటే నాకు నెక్స్ట్ పీరియడ్ వస్తుంది. సో అదేంటో యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు స్లిమ్గా జీరో సైజ్ కనిపించడానికి డైట్ చేస్తే, నేనంటే ఎప్పుడు చేయలేదు అనుకోండి, మనం 30s cross అయ్యాక హెల్తీగా ఉండడానికి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను అదే ఫేజ్లో ఉన్నాను. సో ఇవి మన లడ్డూస్ ఇందులో స్టోర్ చేశాను. ఆ పాప తిన్నది, తనకు బాగా నచ్చింది అనమాట. సో అంతేనండి, వీడియోని ఇక్కడితోటే ఎండ్ చేస్తున్నాను. బాయ్. సో మా అబ్బాయి ఇంటి బయట పప్పి అనమాట. రితువాడు ఎంతసేపు వాడుతూ ఆడుతాడు. మాకేమో భయం ఎక్కడ అవి కరుస్తాయా అని, కానీ భలే క్యూట్గా ఉంటాయి. ఏ పిల్లైనా క్యూట్గా ఉంటాయి కదండి, మనిషి పిల్లలు కుక్క పిల్లలు అన్నీ.